Are you trying to tell?
మాట్లాడ మాట్లాడ
No, no, this is not the visit. కాదు కాదు కాదు, మేము ఇక్కడికి వచ్చినప్పుడు మీరు మాట్లాడింది గత కాదు కాదు కాదు, మీరు మాట్లాడే టోన్ what.
చెప్పండి కాదు కాదు
ఇప్పుడు you are you are here to protect the law and order.
కాదు కాదు whatever may be, but what I'm telling, మీరు no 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 you are you are misunderstanding my words.
You are here to you are here to save the voiceless. No no but but what you are telling is గతము గితము. A రాజకీయం మాట్లాడుతున్నారా మీరు?
No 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 మీరు ఫస్ట్ మీరు వినండి, మీరు వినండి.
ఏ మీ డ్యూటీ ఇది.
లేదు, నా డ్యూటీ నేను చెప్తున్నాను, అవన్నీ కాపాడుతున్నామండి.
ఇక్కడ ప్రాణాలు మానాలు ఆస్తులు కాపాడుతున్న బాధ్యత మీది.
అదంతా మీరు మాట్లాడద్దు.
దాన్ని పక్కన పెట్టి రాజకీయ స్పీచ్ ఇస్తారా మీరు?
దానంతా నేను ఇస్తా ఇస్తాననేది ఈయన మీరు ఊహించుకుంటే
మీరు విన్నారన్న వినండి.
ఏది ఎట్లా మీరు ఇప్పుడు అనేది ఏంటండి?
తప్పదండి. మీరు మాట్లాడేది మీరు ఏ రకంగా మాట్లాడితే తప్పదండి. మీరు ప్రతి ఒక్కటి వినండి.
గతము కాదు కాదు, what ఇప్పుడు ఈ రోజు ఈ రోజు డిఎస్పీ ఈ రోజు అండి మీరు.
మీరు చెప్పిన దాకా మా వర్డ్స్ ఇక్కడ వినండి, ఇక్కడ వినండి. మీరు కూడా లేదు, ఇక్కడ వినండి. మీరు మీరు ఇట్లా మాట్లాడచ్చు మీరు.
గతంలో మీరు కాదు డిఎస్పీ, ఈ రోజు మీరు D S P.
నేను చెప్తున్నా,
Today it is your duty to protect law and order here, but you are talking about something.
మీరు pulivendula ఏమైందని చెప్పి మాట్లాడుతున్నారండి మీరు.
నిన్న మన గురించి ఏమో మాట్లాడుతున్నారు మీరు.
మీరేదో మీరేదో మాట్లాడుతున్నారు ఇక్కడ. ఇక్కడే మీ మీరు ఏం మాట్లాడుతున్నారు నాకు అర్థం కావడంలే.
ఏం ఏం మాట్లాడుతున్నా నేను?
సార్ సార్ ఉండలేండి
మీరు ఎందుకు మాట్లాడుతున్నారు అర్థం.
కాదు కాదు కాదు,
Sir
You are not the
ఏం రాజకీయం ఏమన్నా ఇది?
sir సార్ sir ఒక నిమిషం సార్, ఒక నిమిషం Sir, ఒక నిమిషం సార్, ఒక నిమిషం
complainant. M P has given the complaint అండి. You are not not given. ఇక్కడ మాతో గలాట పెట్టుకోవడానికి మరి అంతా నేను చెప్తున్నాను.
కాదు కాదండి మీరు మాట్లాడేది. ఏ కాదు కాదు,
సార్, ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
బాగున్నాయి అంటున్నాము. శాంతి భద్రతలు ఎప్పుడు లేని విధంగా బ్రహ్మాండంగా ఉన్నాయని
అంటే తలకాయలు పాలు కొడితే
అంటే ఈరోజు తలకాయ బాలు
చెప్తున్నాము. దానంతా yes, we are we are ఏదైతే ఏదైతే మీరు కంప్లైంట్ ఇచ్చారో కంటెంట్ ఆఫ్ the F I R ప్రకారం, కంప్లైంట్ ప్రకారం ఆ ప్రతి ఒక్క సెక్షన్
తలకాయలు పాలు కొడితే శాంతి భద్రత.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది సార్?
అప్లై చేస్తాం, చేస్తున్నాం. దాని ఎంత దాన్ని ఎంత దాని ఎంత మీరు గలాట పడద్దండి.
మళ్ళీ ఈ రోజు ఎందుకు జరిగింది? ఈ రోజు ఎందుకు జరిగింది? లే నిన్న చేసింది మీరు యాక్షన్ తీసుకుంటే ఈ రోజు జరిగేదా?
నేను చెప్తాను, ప్రతి ఒక్కటి చెప్తాను. కాదు కాదు, మీరు జనాలందరినీ కాదు కాదు
అదే వ్యక్తులు, అదే గ్రూపు, మళ్ళీ ఇంకా కొంతమంది యాడ్ అయ్యి
మీ మీ సార్ సార్ మా బా
కాదు కాదు మీరు మాట్లాడద్దండి. ఎంపీ గారు కంప్లైంట్ ఇచ్చారు.
అదే అందరూ
మా బాధల్లా
ఎంపీ గారు I have answer to.
మాట్లాడుతున్నాం. Even I'm part of that
మీరు
మా
complaint.
మాట్లాడద్దండి.
బాధల్లా sir
No no even I'm part of that
Okay, whatever may be
sir
complaint.
అండి.
sir ఒకసారి వినండి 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 సార్.
దాన్నంతా మీరు ఎంపీ గారితో మాట్లాడుతున్నారు, ఎంపీ గారు మాట్లాడుతున్నారు. I have answer that person.
మా బాధల్లా మా బాధల్లా నిన్న జరిగిన తర్వాత మళ్ళా ఈరోజు మీరు
అంతేగాని గౌరవంగా మీరు ఇది చేస్తాం దాన్నంతా మీరు గలాట పడతాను మాట్లాడితే నేనేం చెప్పాలా?
గలా గలాట కాదండి, చెప్పేదండి మీరు మాట్లాడి మీరు no no I'm very sorry the way you are replying.
తప్పు సార్ మీది. Sir sir I'm very sorry. మీరు మీరు ఇట్లా మాట్లాడడం కాదు.
No no we are all very respectable persons with no no with total with total knowledge about law.
లేదు లేదు లేదు, ఇది సిస్టమ్, system ఇది system.
No no we are not we are not amateurs.
Yes, I know. మీరు నాకు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు మీరు చెప్పాల్సిన అవసరం లేదు.
No no we are very seasoned politics.
దాని I am also seasoned police officer.
No no having lot of experience in this field.
No, no, no. I am also seasoned police.
sir మీరు చెప్పండి, మీరు DSP గారు, DSP గారు మీరు చెప్పండి.
Twenty nine of twenty nine of service. Yes, I
Yes sir.
D S P గారు వదిలేయండి, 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 వదిలేయండి.
have I have completed. తప్పదు సార్, మీరు చెప్తున్నారు సార్.
సార్
మీరు చెప్పండి.
సారీ సార్, మీరు అట్లా మాట్లాడకూడదు సార్.
నిన్న జరిగినప్పుడు మీరు మీరు చర్యలు
సార్
అంటే వాస్తవం ఆయన చెప్తున్నాడు, అది ఆయన కూడా
తీసుకుంటే అంటే సతీష్ అన్న సతీష్ అన్నకి మీ మీద పర్సనల్ గా కోపం ఏం లేదు.
అది కాదు
మా కార్యకర్తలు తలకాయలు పగలగొడతా అంటే, మా మండల స్థాయి నాయకులు తలకాయలు పగులుతా అంటే మీరు పట్టించుకోకపోతే మేము ఇట్లే మాట్లాడాల్సి వస్తుంది.
సార్. సార్ కేసు కట్టాను, అరెస్ట్ కూడా చేస్తాము
Sir sir నేను చెప్పేది రండి.
ఆయన రొంత
నేను మీతో నేను
మీరు
ఆవేశపడినాడు అంతే.
మీతో కాదు కాదు ఒకటి సార్, నేను మీతో నేను ఒక నిమిషం, నేను మీతో ఒక ఒక రకం గట్టిగా మాట్లాడతాను, మీరు ఇంత బాధపడుతుంటారే.
కాక ఎవరు చేస్తారు సార్? ఈ పని అంతా మీరే చేసేది.
సార్.
నిన్న దాడి, ఈ రోజు దాడి, అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని నిమిషం నిమిషం మేమంతా తిరిగి ఒకవైపు మేము రియాక్ట్ అయితే మీ దగ్గర నుంచి దాడి వస్తుందని చెప్పి
ఈరోజు గ్రామస్తులు రాకపోతే అవుట్.
Sir
ఆయన చంపేసిండ్రు.
అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని రోజు తిరుగుతా ఉంటే.
no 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 sir, నేను బాధపడేది ఏంటంటే పులివెందుల్ని సార్ చెప్పండి
ఒకటి ఇప్పుడు నిన్న నేను కూడా చూస్తున్నా రాజకీయాలు నలభై ఏళ్ళు.
సార్.
నిన్న చేసిన దాడి ఎంపీ గారు ఏం చెప్పారో కరెక్ట్గా అట్లనే దాడి చేస్తున్నారు దారుణంగా. అంటే ఒక టీం పెట్టుకొని ఆర్గనైజ్ చేసి రావడము, వాళ్ళు టార్గెట్ చేసిన వ్యక్తులు ఎక్కడ కనపడితే అది అసలు లక్కీగా గ్రామస్తులు రాకపోతే రాముడు చంపేవాళ్ళు.
Please subscribe dot news.